హాయ్ అండి, నమస్తే. ఏంటని చూస్తున్నారా? సొరకాయ అండి, కూర వండుదామని కోస్తున్నాను. కొన్ని మాటలు మాట్లాడుకుందామని చెప్తున్నాను. అందరికీ తెలిసిన విషయమే, కాకపోతే ఎవరూ సరిగా పాటించము. మరొకసారి గుర్తు చేసుకుందాం, సరేనండి? ఏం లేదండి, మన సన్నిహితులకు కానీ బంధువులకు కానీ ఎవరికైనా హెల్త్ బాగోలేదనుకోండి, ఒక్కసారి మనం వాళ్ళతో మనకి ఏమైనా చిన్న మనస్పర్ధలు ఉన్నా సరే, ఎలాగున్నారు పిన్ని గారు, ఎలాగున్నారు అక్కగారు మనం అనుకుంటూ మాట్లాడామనుకోండి, వాళ్ళకి ఎంత హ్యాపీ అనిపిస్తుంది అంటే సగం అనారోగ్యం పోయినట్టేనండి. ఆ ఒక్క మాటలో ఎంతో హ్యాపీనెస్ వాళ్ళకి ఉంటుంది. అందులో మనకేమీ తక్కువైపోయింది ఏమీ ఉండదు, నిజమే కదండి. ఉదాహరణకి మా చుట్టాలామె పిన్ని గారికి బాగాలేదు, అమ్మకి తనకి చిన్న మనస్పర్ధలు ఉన్నా సరే మేము వెళ్ళామనుకోండి, ఒక్క మాట అంటే తను ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు. అందులో ఉండే ఆనందమే వేరు, నిజమే కదండి. ఇంకో మంచి మాట అండి, మనకి మంచి చెడు రెండు జరుగుతూ ఉంటాయి. చెడుని గురించి ఆలోచించి మనం బాధపడద్దండి. చెడు జరగడం వల్ల మనకి గ్యారంటీగా మంచే జరుగుతుంది, అది తప్పనిసరి. ఇలా జరగడం మంచికే అని ఆలోచించండి, చాలా హ్యాపీగా ఉంటుంది. అలాగే ఏదైనా ఆలోచించుకుంటూ ఉండొద్దండి. నిద్రపోయేటప్పుడు అస్సలు ఆలోచించొద్దు. ఒకవేళ గుర్తుకు వచ్చినా మనం మనకు నచ్చిన దేవుణ్ణి స్మరించుకోండి, తప్పనిసరిగా మనకి నిద్ర పడుతుంది. ఇది చాలా మంచిదండి, మన ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఏమంటారు? ఇలా నేను కట్ చేస్తూ ఉంటే మా అమ్మాయి నాకు కామెంట్ చేస్తుందండి వీడియో తీస్తుండగా. అయితే ఇంకో విషయం అండి, మన పిల్లలు మన కన్న ప్రేగు ఎన్ని మాట్లాడినా ఎన్ని రకాలుగా వాళ్ళు తప్పొప్పులున్నా మనం సర్దుకుపోతామండి, సరిదిద్దుకుంటాం. ఇంకా ఏవైనా విషయాలు ఉంటే మాత్రం మనం లోపల బాధపడతాం కానీ వాళ్ళని ఏమీ అనలేము. అది వాళ్ళు అర్థం చేసుకోవాలి కదండి. అలాగే ములక్కాడలు చూపిస్తున్నాను కదండి. ఈ కూర కూడా చాలా ఆరోగ్యమేనండి. సొరకాయ కూడాను వారానికి ఒకసారైనా సొరకాయ వండుకోండి. ములక్కాడల కూర చాలా ఇష్టంగా తింటాము, మంచిదే. కాకపోతే దీని గురించి ఒక విషయం చెప్తున్నానండి, వీడియోలో వినండి ఒకసారి. ఎంత బాగా తింటామో కానండి, అది తినేసేటప్పుడు ఆ పిప్పి లాంటిది పడేస్తాం కదండి. కొందరు ప్లేట్లోనే పెట్టుకుంటారు, అది మంచిదే. కానీ కొందరు పక్కన వేసేస్తారు. ఒక ప్లేట్లో ప్లేట్ పక్కన ఉన్నాయండి, ఒక ప్లేట్లోనే పెట్టేసుకున్నాం, అది పద్ధతి. మాకు చదువుకున్నప్పుడు సార్ కూడా చెప్పారండి, అలా ప్లేట్లోనే పెట్టుకోవాలి, పక్కన ఉన్న వాళ్ళు ఇబ్బంది పడతారని. కాకపోతే మన ఇంట్లో వాళ్ళు తినేటప్పుడు, మన హస్బెండ్ తినేటప్పుడు కానీ మన పిల్లలు తినేటప్పుడు కానీ అలాంటి ఇబ్బంది ఏమీ మనం పడము. కొందరు పడతారు, అర్థం చేసుకుంటారని చెప్తున్నానండి. ఓకే అండి.